Hi అండి, welcome to my channel. ఈరోజు కూడా మనం ఫిజిక్స్లో క్లాస్ 5 అనేది చూద్దామండి. ఇందులో కూడా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయో అవి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అడిగిన దాని గురించి పూర్తిగా ప్రతిదీ కూడా డిస్కస్ చేద్దాం. దీంట్లో ఇంతకుముందు ఆల్రెడీ మనం 4 క్లాసులు చేసి ఉన్నాం. ఆ 4 క్లాసులు ఎవరైనా చూడకపోతే ఆ క్లాసులు కూడా ఒకసారి చూసుకోండి. ఫిజిక్స్లో ఇవి ప్రీవియస్గా అడిగినవి 360 డిగ్రీస్ ఏదైతే ఇంపార్టెంట్ ఉంటాయో అవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎవరైతే రైల్వేస్కి ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇది చాలా మంచి వీడియో అండి. సో చూడాలి, <clears throat> చూసుకొని సో ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? సో లేట్ చేయకుండా మనం సో ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. సో చూడండి, first question, which of the following can, ఒక నిమిషం, yes, which of the following can do more work? అంటే ఎక్కువ ఈ కిందిట్లో ఏదో ఎగ్జాంపుల్స్ ఉన్నాయో దీంట్లో ఎక్కువ వర్క్ అనేది మనకు అవుట్పుట్ అనేది ఎక్కువగా ఏది వస్తుంది వర్క్లో? So rising hammer. So rising hammer అనేది ఇట్లా ఉంటుంది అనమాట. Rising hammer, bullet fire and moving stone ఆ రొటేటింగ్ వీల్. ఇందులో మనకి ఎక్కువ వర్క్ ఉండేది ఎక్కడ? బుల్లెట్ ఫైర్డ్ గన్, గుర్తుపెట్టుకోండి. బుల్లెట్ ఫైర్డ్ గన్లో మనకి వర్క్ అనేది ఎక్కువగా జరుగుతుంది. Okay, clear. Next question చూద్దాం. ఈ క్వశ్చన్ చూడండి, ప్రాబ్లమేటిక్ అనమాట. మనకి ఈ వర్క్లో వచ్చేసరికి ప్రాబ్లమేటిక్స్ కూడా అడుగుతాడండి. ఏం లేదు, చాలా సింపుల్గానే ఉంటుంది. దీనికి ఏం లేదు, మనం ఫార్ములా అనేది తెలుసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ముందుగా మనం డిస్కస్ చేయబోయేది, so work is equals to F into అంటే ఎఫ్ ఇంటూ డి అంటే ఫోర్స్ ఇంటూ డిస్ప్లేస్మెంట్. ఇది అందరికీ తెలుసు, రైట్? ఫోర్స్ ఇంటూ డిస్ప్లేస్మెంట్ తెలియకపోయినా ఇప్పుడు తెలిసిపోయింది. డిస్ప్లేస్మెంట్ కదా, ఫోర్స్ ఇంటూ డిస్ప్లేస్మెంట్. అదే ఒక యాంగిల్ పరంగా ఇచ్చారనుకో, సపోజ్ చూడండి ఇక్కడ ఇలా ఇచ్చారు అనుకోండి, ఇదనమాట మనకి వర్క్ ఉంది. సో ఫోర్స్ అనేది ఇట్లా ఈ డైరెక్షన్లో మనకి అప్లై అయింది అనుకోండి. సో లీనియర్గా ఒక ఫోర్స్ అనేది అవుతుంది, పర్పెండిక్యులర్గా ఒక ఫోర్స్ అని అవుతుంది. ఇది ఎఫ్ కాస్ తీటా అయితే ఇది ఎఫ్ సైన్ తీటా అవుతుంది, రైటా? ఇది the angular force. This is the displacement or distance, right? దీనికి మనం ఫార్ములా ఏంటంటే work is equals to F into D cos theta. Okay, F into D cos theta గుర్తుపెట్టుకోండి. ఎఫ్ అంటే ఫోర్స్ అనమాట, ఎఫ్ అంటే ఫోర్స్, డి అంటే డిస్ప్లేస్మెంట్.
D అంటే డిస్ప్లేస్మెంట్. ఇది యాంగిల్ అనమాట. ఈ యాంగిల్ బిట్వీన్ టూ ఫోర్సెస్ అనమాట. ఈ ఫోర్స్కి ఈ ఫోర్స్కి యాంగిల్ అనమాట, రైట్? This W అంటే తెలుసు కదా మనకి, మనకు కావాల్సింది అది వర్క్. సో ఇప్పుడు మనం ఆ ప్రాబ్లం చూద్దాం, రైట్? ప్రాబ్లం ఒకసారి చూడండి. A force of 20 newtons displaces an object through 2 meters. Does the work 20 joules? The angle between the force and displacement, ఫోర్స్కి డిస్ప్లేస్మెంట్కి మధ్య. సో ఇది ఫోర్సు, ఇది డిస్ప్లేస్మెంటు. సో ఫోర్స్కి డిస్ప్లేస్మెంట్ మధ్య యాంగిల్ని కనుక్కోమంది, రైట్? ఇది ఫోర్స్ కదా, ఇది డిస్ప్లేస్మెంట్, రైట్? ఈ రెండింటి మధ్య యాంగిల్ కనుక్కోమంది. మనం ఆల్రెడీ చూసాం. ఏంటి formula? W is equals to F into D cos theta, right? So here మనకి ఆల్రెడీ ఎఫ్ ఇచ్చాడు, ఎంత? 20 న్యూటన్స్. ఎఫ్ అనేది ఆల్రెడీ 20 న్యూటన్స్ అని ఇచ్చేసాడు. ఓకే, డి ఇచ్చేసాడు, 2 మీటర్స్ అని ఇచ్చాడు, రైట్? సో వర్క్ కూడా డబ్ల్యూ అనేది ఇచ్చాడు, 20 జౌల్స్ అని ఇచ్చాడు, రైట్? ఇప్పుడు వీటిని మనం ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం, ఇందులో ఫార్ములాలో. ఓకే, డబ్ల్యూ ఎంత? 20 జౌల్స్. ఓకే, ఇది force is equal 20 newtons into 2 cos theta. So ఈ రెండు కూడా ఇటు వెళ్తే ఏమవుతాయి? This is 40, so 20 by 40 అవుతుంది, right? 20 by 40 is equals to cos theta. Now cos theta is equals to 21 జా 2 జా కదా, that is 1 by 2. So తీటాలో 1 by 2 అంటే కాస్ ఎంత? Cos 60. Cos theta is equals to 1 by 2, then theta is equals to 60 degrees. Cos 60 is 1 by 2 కదా, so theta is equals to 60 degrees. So answer ఏమవుద్ది? 60 degrees అనేది ఆన్సర్ అవుతుంది. ఇది క్లియరా? ఓకే, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన రెండు ప్రాబ్లమ్స్, సో రెండు ఫార్ములాస్ ఏంటంటే F is equal W is equals to force into displacement అని గుర్తుపెట్టుకోవాలి. అదే యాంగిల్ అదైతే మాత్రం ఎఫ్ ఇంటూ డి ఉంటుంది, ఎక్స్ట్రాగా కాస్ తీటా అనేది మనకి యాడ్ అవుతుంది. That is the angle, right? Clear. Next, so ఇది చూడండి, ఇది కూడా ఒక ప్రాబ్లమే, బట్ ఇక్కడ మనం ఏమీ భయపడవలసిన అవసరం లేదు. ఒక్కసారి ఏమున్నాయో చూద్దాం. ఈ porter raises 12 kg of object from the surface of earth and put object 1.5 meters above from the surface on his head. Calculate the work done on object. ఏం లేదు, దీని అర్థం ఏంటంటే ఒక పోర్టర్ అనేవాడు 12 కేజీల ఒక ఆబ్జెక్ట్ని, ఎంత ఇది 12 కేజీల ఒక ఆబ్జెక్ట్ని, ఇది ఎర్త్, ఓకే, మనోడు ఇలా పట్టుకొని ఉన్నాడు, రైట్? 12 కేజీలు, దీనికి దీనికి మధ్య డిస్టెన్స్ ఎంత? 1.5 మీటర్స్.
అక్కడ పట్టుకొని ఉన్నాడు కాబట్టి దాంట్లో ఏ మూమెంట్ అనేది లేదు. వర్క్ డన్ అంటే ఏంటి? సో ఇది ఏంటంటే ఇక్కడ మనకి రెండు ఎనర్జీలు ఉంటాయి. ఏముంటాయి? కైనెటిక్ ఎనర్జీ అనేది ఉంటుంది, పొటెన్షియల్ ఎనర్జీ అనేది ఉంటుంది, రైట్? కైనెటిక్ ఎనర్జీ అంటే మూవింగ్ ఆబ్జెక్ట్స్కి ఉండేది కైనెటిక్ ఎనర్జీ. పొటెన్షియల్ ఎనర్జీ అంటే స్టేషనరీ. సో ఇప్పుడు మనం ఏమైంది ఇక్కడ, ఈ వాటర్ అనేవాడు ఏం చేశాడు, 12 kg పట్టుకొని పైన 1.5 మీటర్స్ అబవ్న సర్ఫేస్లో ఆన్ హీస్ హెడ్ మీద పెట్టేసుకొని ఉన్నాడు అనమాట, రైట్? సో హెడ్ మీద పెట్టుకుని ఉన్నాడు. సో హెడ్ మీద పెట్టుకుని ఉంటే దీనికి ఉండే ఎనర్జీ ఏంటి? పొటెన్షియల్ ఎనర్జీ కదా. సో హెడ్ మీద ఇలా పెట్టుకుని ఉన్నాడు కాబట్టి పొటెన్షియల్ ఎనర్జీ కదా, 1.5 మీటర్స్, రైట్? ఇక్కడ ఉండేది potential energy. So work done కనుక్కోవాలంటే, సో మనకి వర్క్ డన్ కనుక్కోవాలంటే ఇక్కడ మనం ఏ ఫార్ములా యూజ్ చేయాలి? Potential energy. So work done is equals to potential energy, right? Potential energy. So potential ఎనర్జీకి ఏంటి ఆల్రెడీ మనకు తెలుసు, MGH, right? MGHA కదా అది MGH. So వేద్దాం, మనకి ఏమి ఇచ్చాడు ఇక్కడ? ఎం అనేది 12 kg, ఎం అనేది 12 kg అన్నాడు. తర్వాత జీ అనేది ఆల్రెడీ ఇచ్చాడు, ఇక్కడ చూసారా 10 ఇచ్చాడు, okay, meter per second square. H అనేది ఇచ్చాడు, హైట్ 1.5 మీటర్స్, అన్నీ సరిపోయాయి కదా, meters meters, okay, clear. So here work done is equals to MGH అని అన్నాం. ఓకే, ఎం అనేది 12 kg, 10 kg, 1.5 kg. చూడండి 120 120 1.5 కదా, అంటే 120 ప్లస్ 120లో హాఫ్ ఎంత, 180 కదా. ఓకే, 120 ప్లస్ 60 కదా, 180. సో ఆన్సర్ ఏమవుద్ది? 180 జౌల్స్. క్లియర్. వర్క్కి ఏంటి యూనిట్స్? జౌల్స్. అది కనుక్కోవాలి, రైట్? కొంచెం మనసు పెడితే ఇవి వస్తాయండి, బట్ ఇక్కడ పెద్ద ఏమీ రాకెట్ సైన్స్ ఏం కాదు, బట్ ఇవి నేర్చుకోవచ్చు అనమాట. సో ఈ ఫార్ములా అనేది మీరు ఒక నోట్స్ అనేది మేక్ చేసుకుని రాసుకోండి. దీని మీద రిపీట్ అవుతూ ఉన్నాయి క్వశ్చన్స్. గ్రూప్ డీకి అయితే ఇంతకన్నా ఎక్కువ ఇవ్వడం, రైటా? ప్రతిదీ కూడా దీంట్లో నేను ఇంక్లూడ్ చేశాను, ప్రతి ఫార్ములా కూడా దీంట్లో టచ్ చేస్తూ వెళ్తున్నాను. సో ప్రతిదీ కూడా మీరు చూసుకుంటే సరిపోతుంది, రైటా? క్లియర్. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. సో ఇక్కడ చూడండి, if an aeroplane travels 4000 meters distance, right? This is a displacement. So this is a displacement, right? And work done is 20,000 joules. Okay, this is the work done. Clear, right? The force applied on it, ఏం కనుక్కోమన్నాడు? ఫోర్స్ కనుక్కోమన్నాడు. సో ఈ మూడింటికి రిలేషన్ ఆల్రెడీ మనకు తెలుసు. ఏంటి? Work is equals to force into distance. Angle అడగలేదు కదా, యాంగిల్ అడిగితే కాస్ థీటా అని వస్తుంది, రైట్? ఇప్పుడు మనకు వర్క్ ఆల్రెడీ ఇచ్చాడు, ఎంత? 20,000 joules, right? 20,000. Force ఇవ్వలేదు, రైట్? ఫోర్స్. డిస్ప్లేస్మెంట్ ఇచ్చాడు, ఎంత? 4000 meters. So can సో దానికి కన్వర్ట్ చేసుకుంటే 20,000 by 4,000, right? So 3 zeros 3 zeros cancel, 4 1 జా 4 5 జా, that is force. ఫోర్స్కి ఏంటి units? Newtons, that's newton, right? Force newtons. Clear? So answer ఎక్కడ ఉంది? 5 న్యూటన్స్, ఇంతే. సో మనం ఏమి ఇచ్చాడు అనేది డేటా చూసుకుని అది దేనికి అప్లైబుల్ అవుతుందో చూసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది ఒక మోడల్ అయిన క్వశ్చన్స్ అనమాట. సో ప్రతి క్వశ్చన్ కూడా మీకు దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో సేమ్ మోడల్స్ అనేవి ఇక్కడెక్కడ కూడా చెప్పను, ప్రతిదీ కూడా సో ఒకటే క్వశ్చన్లా ఉంటుంది. బట్ మీకు తీసుకునేది డేటా అనేది కరెక్ట్గా తీసుకోవాలి, పక్కన యూనిట్స్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. గ్రూప్ డికి మీకు ఇది సరిపోతుంది, రైట్? ఇక్కడ చూడండి, the work done అనేది, the work done increase speed 5 meter per second to 10 meter per second, right? A car of 800 kg. ఏం కొనుక్కోమన్నాడు వాడు? వర్క్ డన్ అనేది కొనుక్కోమన్నాడు, తెలియదు కాబట్టి, రైట్? ఇక్కడ మనం చూసుకుంటే ఏమవుతుంది, కారు అనేది మూవ్ అవుతుంది. సో ఫస్ట్లో మనం చెప్పాం పొటెన్షియల్ ఎనర్జీ అయితే ఎంజీహెచ్ అని, అదేవిధంగా కైనటిక్ ఎనర్జీ అనేది కూడా ఉంటుందని చెప్పాం కదా వర్క్ డన్కి. Work done equals to kinetic energy కూడా ఒక్కొక్కసారి అవుతుంది. సో అది ఇదే. So half MV square, right? Clear. ఒక్కసారి చూడండి, కారుకి ఇక్కడ వెలాసిటీ V1 అయితే సో అది ఏమవుతుంది, చేంజ్ అయింది, ఇక్కడ V2 అయింది. ఓకేనా? V2 అయింది, రైట్. ఇక్కడ మనకి మాస్ is equals to ఎంత, 800 kgs తెలుసు. Okay, V1 is equals to ఎంత, 5 meter per second. V2 is equals to 10 meter per second. ఇది క్లియరా? కార్ అనేది ఇక్కడ నుండి ఇక్కడికి మూవ్ అయింది, రైట్? ఈ కార్ అనేది ఇక్కడ నుండి V2కి మూవ్ అయింది. సో చేంజెస్ వెలాసిటీ అనమాట. మనకి ఏం కనుక్కోమన్నాడు, వర్క్ డన్ ఎంత అయిందో కనుక్కోమన్నాడు. సో ఆల్రెడీ మనకి ఏమనుకున్నాం, work done is equals to kinetic energy. So direct formula ఏంటి, హాఫ్ ఎంవి స్క్వేర్ అని చెప్పాను. సో వి స్క్వేర్ అంటే ఇక్కడ మనకి ఏంటి, చేంజ్ ఇన్ వెలాసిటీ అనేది రెండు ఉన్నాయి. సో అప్పుడు ఏమవుతుంది, V2 square minus V1 square, right? ఇది. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా చేస్తాం, half into 800 into V2 square అంటే V2 ఎంత ఇచ్చారు, 10, 10 square minus 5 square. Clear? ఈ పాయింట్ అర్థమైంది కదా, రైట్?
ఇప్పుడు ఇక్కడ హాఫ్ అంటే 2 1 జా 2 4 అంటే 400. సో here 400 into 10 అంటే 100 మైనస్ 5 స్క్వేర్ అంటే 25. Right, clear. ఇక్కడ 400 ఇంటూ 75 వస్తుంది. 475 జా ఎంత అవుతుంది? 22 30 అంటే సో here 4 5 జా 0, సో 0 ఉంటుంది 30. సో here 4 zeros అంటే 30,000 ఏంటి జౌల్స్ అనేది వస్తుంది. Work done, work done is equal 30,000 joules. ఎక్కడుంది? హియర్ ఎక్కడ లేదు. ఏమన్నాడు? కిలో జౌల్స్లో ఇచ్చాడు. సో కిలో అంటే 1000 కదా, సో బై 1000 చేయాలి. ఏం చేయాలి? బై 1000 చేయాలి. అంటే 30 కిలో జౌల్స్ అనేది వస్తుంది. ఆన్సర్ ఏంటి? 30 kilo joules ఇది. సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడో డేటా చూసుకొని అది కైనెటిక్ ఎనర్జీలో అడిగాడు వర్క్ డన్ను, లేదా వర్క్ డన్లోనే అడిగాడా, లేదా యాంగిల్ అడిగాడా ఫోర్స్కి డిస్ప్లేస్మెంట్కి, లేదా పొటెన్షియల్ ఎనర్జీలో అడిగాడా అనేది నువ్వు ఖచ్చితంగా చూసుకొని ఇది చేసుకోవాలన్నమాట. అదిదా దీంట్లో. సో వర్క్లో ఖచ్చితంగా వచ్చేసి మనకి ఇలాంటి ప్రాబ్లమ్సే ఇస్తాడు, లేదా ఎగ్జాంపుల్ ఇస్తాడు. మ్యాక్సిమం ఇదే ఇస్తాడు, 90% ఇలానే ఇస్తాడు, ప్రాబ్లమేటిక్ అనేది ఇస్తాడు. ఓకే రైట్, బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. An object of 1 kg is dropped to ground from the height 30 kg. What is the work done by the force of gravity? G is equals to 10 meter per second square. అంటే ఏం లేదు, ఒక ఆబ్జెక్ట్ తీసుకున్నాడు, అది ఎంత ఉంది? 1 kg ఉంది, దాన్ని డ్రాప్ చేశాడు, హైట్ ఎంత అన్నాడు? 30 మీటర్స్ అన్నాడు. రైట్, ఎక్కడ నుండి ఎక్కడికి ట్రావెల్ చేసిన వర్క్ డన్ అనేది ఎంత? సో here so use చేయవలసింది ఏంటి? లాస్ట్కి వచ్చి మనకి ఇక్కడ వర్క్ డన్ అనేది పొటెన్షియల్ ఎనర్జీ కింద చూపిస్తుంది అనమాట. పొటెన్షియల్ ఎనర్జీ ఏంటి? Potential energy is equals to mgh. మనకు ఆల్రెడీ ఎం ఇచ్చాడు, is equals to 1 kg కదా, ఇది హెచ్ ఇచ్చాడు, సో జీ కూడా ఆల్రెడీ ఇచ్చాడు. సో ఎస్ అండి, 1 ఇంటూ ఎం, జీ అనేది 10 ఇంటూ హెచ్ అనేది 30. సో here 300 joules. Answer ఏమవుద్ది? 300 joules. So answer clear అది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ఇప్పుడు. Right, when the force extended on an object then the work done will be 0. If it has displacement అనేది ఏమవుతుంది?
Force extended on the object, work done will be 0. So force వేసినా సరే వర్క్ డన్ అనేది 0 అవుతుంది. సో ఎనీథింగ్, సో ఒకసారి చూద్దాం. Work done is equals to F into displacement కదా. సో ఫోర్స్ ఉపయోగించినా సరే వర్క్ డన్ అనేది ఏమైంది? 0 అయింది. సో ఇది ఒకటి అనుకో, ఇది జీరోతోనే ఎనీథింగ్ is 0 కదా. సో డిస్ప్లేస్మెంట్ అనేది లేకపోతేనే వర్క్ డన్ 0 అవుతుంది. ఫోర్స్ ఉపయోగించినా సరే అదేం కదలలేదు, సో వర్క్ డన్ అనేది అవ్వలేదు, అంటే డిస్టెన్స్ అనేది ట్రావెల్ చేయలేదు. సో ఏమవుతుంది? 0 అవుతుంది. మన ఆన్సర్ ఏంటి? 0. క్లియర్. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, capacity of doing work is known as ఏంటి? So capacity of doing work, power, pressure, force and energy. So capacity of doing work అనేది మనకేమవుతుంది? ఎనర్జీ అవుతుంది. Load by area, so pressure, force, force is equals to MA. Okay, power అనేది so capacity of doing energy, ఎనర్జీని మనం కన్వర్ట్ చేస్తే అది పవర్ అవుతుంది అనమాట. So that is V into I, like that. Okay, V into I. So ఇది, so capacity of doing work అనేది ఏమవుతుంది? ఎనర్జీ అవుతుంది, రైట్? క్లియర్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, which of the following position is no work done? Work done అవ్వలేదు అంటే వర్క్ అవ్వలేదు అనేది ఎక్కడ ఉంది ఈ ఆప్షన్స్లో? Kapil stands with weight of 10 kg on his shoulder. Sachin walks 4 kilometers. A porter carries weight from bus to car. Arun play cricket on field. Right. ఇక్కడ చూస్తే ఫస్ట్ ఆప్షన్ చూడండి, కపిల్ స్టాండ్స్ అంటే వాడు నిలబడి మాత్రమే ఉన్నాడు. సో ఏ డిస్టెన్స్ కూడా ట్రావెల్ చేయలేదు. మనకు work is equals to force into distance కదా, డిస్టెన్స్ ట్రావెల్ చేయకపోతే 0 కదా. సో 0 అయితే మనకి ఇక్కడ ఏంటి, వర్క్ అనేది ఏమీ అవ్వలేదని అర్థం. సో ఆన్సర్ ఏమవుతుంది? ఇదే అవుతుంది. మిగతా ఒకసారి చూడండి, Sachin walks 4 kilometers distance ఉంది, వాక్ చేస్తున్నాడు, సో కొంత ఫోర్స్తో చేస్తాడు, right. Porter carry weight from bus to car, bus to car ఒక డిస్టెన్స్ అనేది ఉంది, డిస్ప్లేస్మెంట్ అనేది, ఓకేనా? రైట్. అరుణ్ ప్లే క్రికెట్ ఫీల్డ్లో చేస్తున్నాడు కాబట్టి దాంట్లో కూడా అటు ఇటు మనడు మూవ్ అవుతాడు. సో డిస్ప్లేస్మెంట్ అనేది ఇక్కడ కూడా ఉంటుంది. క్లియర్? అంతే, ఇలానే ఇస్తాడు, బట్ దీన్ని మనం కొంచెం ఆలోచించి పెట్టేసుకోవాలి, right? Clear. Next question, if the work done is 0, the angle between force and displacement is what? Very clear. Work done అనేది మనకు ఆల్రెడీ తెలుసు. యాంగిల్ రూపంలో అడిగితే work is equals to force into displacement into cos theta. So ఎప్పుడైనా మనకి 0 అవ్వాలి. వర్క్ డన్ ఎక్కడ ఏమడిగాడు? 0. ఫోర్స్ ఉంది, డిస్ప్లేస్మెంట్ ఉంది, యాంగిల్ బట్టి మనకి 0 అవ్వాలి. సో కాస్ థీటాలో థీటా ఎంతైతే 0 అవుతుందంటే 90. మనకు ఆల్రెడీ తెలుసు కదా కాస్లో, cos theta is equals to 0 degrees, 30 degrees, 60 degrees and 90 degrees. Here 45 degrees, sorry 45 degrees. Here 0, 1 by 2, 1 by root 2, root 3 by 2, 1 like this. So cos 90 కదా, cos 90 అనేది 0 అయితే 0 డిగ్రీస్ అవుతుంది. So theta is equals to 90 degrees అయితే కదా వర్క్ డన్ టోటల్గా ఇక్కడ 0 అయితే, so 0 into anything is 0. So work done will be also ఫైనల్గా 0 అవుతుంది. సో మనకి ఏం తీటా ఎంత అవ్వాలి, 90 డిగ్రీస్ అవ్వాలి. ఎక్కడుంది answer? B. B is our answer, right? Clear. సరే, నెక్స్ట్ క్వశ్చన్ అనేది చూద్దాం. సో ఇక్కడ చూడండి, which of the following the work done by the body does not depending on, అంటే వర్క్ డన్ అనేది కింది వాటిలో దేని మీద ఆధారపడి ఉండదు. మీరు వర్క్ డన్కి ఆల్రెడీ మనకు ఫార్ములా తెలుసు, F into D. So this is the formula and cos theta, right? So ఇక్కడ చూస్తే initial velocity of object, displacement, angle between force and displacement and applied force. ఇక్కడ మనం చూస్తే డిస్ప్లేస్మెంట్ ఉంది కదా, యాంగిల్ ఉంది కదా, దీని మీద ఆధారపడుతుంది వర్క్ డన్. అప్లైడ్ ఫోర్స్ ఉంది. So initial velocity of object మీద ఆధారపడదు. సో ఈ క్వశ్చన్ అనేది ఎన్నిసార్లు ఇచ్చాడో తెలీదు, ఒకేసారి ఒక 6-7 సార్లు ఇచ్చాడు ఈ క్వశ్చన్. ఓకే, చాలా ఇంపార్టెంట్. సో ఇది ఒకసారి చూసుకోండి, right? Clear. So next question చూద్దామండి. So if displacement is horizontal to applied force then the work done is, అంటే ఏం లేదు, డిస్ప్లేస్మెంటు ఫోర్స్ డిస్ప్లేస్మెంట్ ఆల్రెడీ చెప్పాం, ఫోర్స్ డిస్ప్లేస్మెంట్ ఇలా యాంగిల్ ఉంది. అలా కాకుండా ఫోర్స్ డిస్ప్లేస్మెంట్ ఒకే డైరెక్షన్లో వస్తే అప్పుడు మనకి వర్క్ డన్ ఏమవుతుంది అన్నాడు. సో ఇక్కడ కాస్ తీటా అనేది ఏమవుతుంది, 0 డిగ్రీస్ అవుతుంది. కాస్ 0 is equals to ఎంత, 1 కదా. సో ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు, 0 0 అయితే అవ్వదు, నెగిటివ్ నెగిటివ్ కూడా అవ్వదు, సో న్యూట్రల్ న్యూట్రల్ అనేది ఉండదు. సో పాజిటివ్ పాజిటివ్గానే ఉంటుంది కదా, any value it is in positive. Okay, clear. Positive అనేది ఇది ఆన్సర్ అవుతుంది. సో ఇది చూడు, next question, work is known as, already మనకు తెలుసు work is equals to force into displacement అని. సో మాస్ ఇంటూ యాక్సిలరేషన్ కాదు, లెంత్ ఇంటూ విడ్త్ కాదు, మాస్ ఇంటూ వాల్యూమ్ కాదు, this is force into displacement. This is the answer, right? Next చూద్దామా. This is if force is equals 0 then work done will be what? So work done is equals to force into displacement. So 0 into displacement, 0 0 is multiplied anything is 0, then work done is also 0. Its answer is 0. Clear, right? ఇది చూడండి, the work is product of. So work అనేది ఏంటి ప్రొడక్ట్? వర్క్ is already మనకు తెలుసు, ఫోర్స్ ఇంటూ డిస్ప్లేస్మెంట్. ఎక్కడ ఉందో చూడండి, force into displacement towards the direction of the force, displacement of the object in the direction of force. ఇది ఇక్కడ మనకి ఆలోచించవలసిన విషయం. సో ఇది ఒకసారి చూడండి, వర్క్ అనేది force into displacement. So energy volume కాదు, పవర్ ఇది కాదు, ఈ రెండిట్లో ఏంటి జాగ్రత్త చూడండి. ఫోర్స్ Direction displacement. So force ఏ డైరెక్షన్లో ఉందనే దాన్ని బట్టి డిస్ప్లేస్మెంట్ ఆధారపడి ఉంటుంది. డిస్ప్లేస్మెంట్ ఏ డైరెక్షన్లో ఉందని మాత్రం ఏం ఆధారపడదు. సో చూడండి, force and displacement object towards the direction of force, ఇదే answer. Okay, that is force displacement of object in direction ఇది. సో డిస్ప్లేస్మెంట్ ఇంటూ ఫోర్స్ అనేది లేదు కదా, సో ఇది కూడా ఆన్సర్ కాదు. సో ఆన్సర్ ఏంటి? సి. ఓకే, ఇదండి ఊర్కగురండి ఇది. సో ఇందులో ఇంతకన్నా ఏమి ఇవ్వడు, ఇవే ఆన్సర్స్ ఉంటాయి, ఇవి మనకి ఇవే క్వశ్చన్స్ ఉంటాయి, తిప్పి తిప్పి కూడా ఇవే ఇస్తాడు. మీరు దీన్ని క్లారిటీగా నేర్చుకున్నట్టయితే మనకి దీని నుండి బిట్ అనేది పోదు. సో ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you అండి. And subscribe my channel and share it your friends and family. Thank you, thank you very much.